Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చి క్యారెట్ కోడిగుడ్డు ఫ్రై ఎలా చేయాలనేది ఈరోజు వీడియో అండి. నా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఫ్రై చేయటానికి ముందుగా క్యారెట్ చక్కగా చెక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఉల్లిపాయలు, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసి ఒక 2 కోడిగుడ్లు కూడా పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక కళాయి అయితే పెట్టుకొని, ఫ్రై కాబట్టి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 నుంచి 3 ఎండుమిర్చి, ఒక 3 పచ్చిమిరపకాయలు, 3 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఉల్లిపాయలు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఉల్లిపాయలు బాగా మగ్గిపోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని అయితే ఈ ఫ్రైలో వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఒక స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలిపి మూత అయితే పెట్టుకోండి. ఈలోపు మనం క్యారెట్ మగ్గేలోపు ఒక 2 కోడిగుడ్లను తీసుకొని పగలగొట్టి ఒక గిన్నెలోకి అయితే తీసి పక్కన పెట్టుకోండి. క్యారెట్ బాగా వేగిన తర్వాత ఆ 2 కోడిగుడ్లను డైరెక్ట్గా ఇందులోకి అయితే వేసేసుకోవచ్చు. ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనం ఎగ్ ఫ్రై చేసేటప్పుడు ఎలా కలుపుకుంటామో అలా ఒకసారి బాగా కలుపుకోవాలి. కోడిగుడ్డు పచ్చివాసన పోయే వరకు ఈ ఫ్రైని అయితే కలుపుకోవాలి. తర్వాత మనకి రుచికి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకొని ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని బాగా అయితే కలుపుకోవాలి. ఈ ఫ్రై మొత్తం బాగా వేగిన తర్వాత నూనె పైకి తేలేంత వరకు ఈ ఫ్రైని అయితే వేపుకోవాలండి. అప్పుడైతేనే మనకి కోడిగుడ్డు నుంచి పచ్చివాసన అయితే పోయిద్ది. ఒకసారి బాగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకోండి. చూసారా, క్యారెట్ కోడిగుడ్డు ఫ్రై చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా తయారు చేసి పిల్లలకు కానీ పెడితే చాలా ఇష్టంగా హెల్తీగా ఉంటుంది, తింటారు. లంచ్ బాక్సుల్లోకి అయితే ఇది బెస్ట్ కర్రీ అండి. ఇంకా లాస్ట్లో ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన క్యారెట్ ఎగ్ ఫ్రై రెడీ. ఇది రెడీ చేసి పిల్లల లంచ్ బాక్స్లో పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ చేసి ఇంటికి తీసుకురావాల్సిందే. ఇలా ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేయమని మీ పిల్లలు అడగకపోతే అడగండి నన్ను. ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.